హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఇంకొక మంచి ఐడియా అయితే చెప్తున్నానండి. మన దగ్గర ఉండే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా మన దగ్గర, వాటిని చక్కగా ఎలా మనం వాడుకొని మంచి బిజినెస్ అయితే చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. మన దగ్గర మిగిలిపోయిన వాటితో నేర్చుకోవాలండి. తర్వాత కొన్ని అయితే మనం బ్లౌజ్ పీసెస్ చే కొనుక్కొని చక్కగా ఇలా కుట్టుకొని చక్కగా బిజినెస్ అయితే చేసుకోవచ్చు. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ తెలియజేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక పేపర్ కటింగ్ అయితే ఫస్ట్ చూపించిపోతున్నాను. నేను కుట్టబోయేది బ్రా అండి, థర్టీ ఫోర్ సైజ్ బ్రా అనమాట ఇది. దీని మెజర్మెంట్స్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంటూ ఎనిమిదిన్నర ఇలా తీసుకోవాలి. అంటే అటు సైడ్ ఎనిమిదిన్నర, ఇటు సైడ్ ఎనిమిదిన్నర. మనం ఇలా ఫోల్డ్ చేస్తే ఇట్లా రావాలన్నమాట, హెచ్చు తక్కువలు రాకుండా ఇట్లా చక్కగా క్రాస్గా రావాలి. ఆ తర్వాత ఏదో వన్ సైడ్ ఇదిగోండి, ఇటు మూలకి అటు అటు చివరి మూలకు కానీ ఇటు చివరి మూలకు కానీ, అంతేగాని మధ్యలో కాదు, ఇటు చివరి మూలకి కరెక్ట్గా చక్కగా క్రాస్గా పెట్టాలి. క్రాస్ అనేది ఎంత బాగుంటుందో మనం స్టిచ్ చేసే ఐటెం కూడా అంత బాగుంటుంది క్రాస్ కట్ స్టిచ్ చేసే వాటికి. ఇక్కడ నేను క్రాస్ని నీట్గా సర్ది పెట్టాను. ఆ తర్వాత చెప్పాను కదా ఒక చివర మూల అని, ఈ కొనగా ఉన్న ఒక చివర మూల కరెక్ట్గా త్రీ త్రీ ఇంచెస్కి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మంచి షేప్, ఒక షేప్ అయితే మనం పెట్టాము అంటే ఇలా బోల్గా పెట్టకూడదండి ఎప్పుడు కూడా. ఇది ఇప్పుడు పెట్టింది కరెక్ట్, బోల్గా పెట్టేస్తుంటారు. బోల్గా కాకుండా ఇలా క్రాస్గా ఒక వంపులా మార్కింగ్ చేసుకుంటే బ్రా అనేది మంచి ఫిట్టింగ్తో ఉంటుందన్నమాట. ఇలా మనం కట్ చేసిన పీస్ని పక్కన పెట్టేసేయండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకో. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఆ తర్వాత ఇటు చివర కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేసుకోండి. చూసారు కదా, వన్ అండ్ హాఫ్ కూడా అవసరం లేదు, వన్ ఇంచ్ అయితే చాలు. ఇటు కూడా ఒక వన్ ఇంచ్కి ఇలా కట్ చేసుకోవాలి. ఇటు కట్ చేసేసాం కట్ చేసేసాం కదా. ఇది పేపర్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు క్లాత్ కటింగ్ చేద్దాము. ఈ బ్లౌజ్ పీస్ కాస్ట్ వచ్చేసి ఎనభై రూపాయలండి. ఇది నార్మల్గా కొంటేనే ఎనభై రూపాయలు, అదే మనం హోల్సేల్గా కొంటే ఇంకా ఎక్కువ వస్తుంది. ఒక బ్లౌజ్ పీస్కి కరెక్ట్గా రెండు బ్రాస్ అయితే చక్కగా స్టిచ్ చేయొచ్చు. ఇది కూడా చక్కగా చెప్పాను కదా, నాలుగు మడతల మీద ఉంది. ఇది నాలుగు మడతల మీద ఉందన్నమాట. రెండు బ్రాస్ అయితే స్టిచ్ వేయచ్చు. అది సింగిల్ పొర మీద అయితే నాలుగు వస్తాయి. ఇక్కడ నేను డబల్ పొర మీద కాబట్టి రెండే వస్తాయండి. సింగిల్ అయితే ఇంకా నాలుగు వస్తాయి. అది సింగిల్ ఏంటో మళ్ళీ చూపిస్తాను మీకు. ఇక్కడ పేపర్ కట్ చేసాం కదా, సేమ్ యాజ్ టీజ్ అలాగే ఇలా మార్కింగ్ చేసుకోండి, క్లాత్ పైన మార్కింగ్ వచ్చేలాగా.
సింగిల్ పొర డబుల్ పొర ఏంటి అంటారా, అది చెప్తాను మీకు. సింగిల్ పొర మీద ఏంటంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి అడ్జస్ట్ అవుతుంది, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం డబుల్ పొర ఖచ్చితంగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ పేపర్ ఎలా అయితే కట్ చేసుకున్నామో అలాగే మెజర్మెంట్ అయితే డ్రా చేసి కట్ చేసేస్తున్నాను. ఈ బ్రాస్ కుట్టడం చాలా ఈజీ అండి. ఒక పది నిమిషాలకే ఒక బ్రా అయితే చక్కగా స్టిచ్ చేసుకోవచ్చు. ఒక బ్లౌజ్ పీస్కి సింగిల్ పొర అయితే నాలుగు వస్తాయి, డబుల్ పొర అయితే రెండే వస్తాయి. ఇక్కడ నేను డబల్ పొరతో కుడుతున్నాను. స్ట్రాంగ్గా ఉండాలంటే డబల్ పొర కావాలి. ఇక్కడైతే పేపర్ ఎలా ఉందో యాజ్ టీజ్ అలాగే కట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి మనకి ఎన్ని వస్తాయో, మొత్తం ఫోర్ పీసెస్ వస్తాయి అన్నమాట. మొత్తం ఫోర్ పీసెస్ వస్తాయి. ఇదిగో చూసారు కదా, రెండేసి వచ్చినాయి వన్ సైడ్ వన్ సైడ్. లేదు అంటే సింగిల్ సింగిల్గా కూడా కుట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను డబల్ అయితే స్ట్రాంగ్గా ఉంటుంది, అందుకని డబల్ తీసుకున్నాను. తర్వాత ఇంకొక కటింగ్ ఏంటంటే ఇక్కడ మనం స్ట్రైట్ క్లాత్ తీసుకోవాలి. ఇక్కడ త్రీ ఇంచెస్ వెడల్పుతో చేసుకొని కట్ చేసుకోండి.
ఇలా మార్కింగ్ చేసు.
ఇది ఎంత వెడల్పు అయితే చెప్పాను, పొడవు అనేది నేను బ్రా కుట్టేటప్పుడు మీకు చూపిస్తాను అనమాట. త్రీ ఇంచెస్ వెడల్పుతో. ఇది ఎక్కడ వాడతాను అంటే మనకి బ్రాకి భుజం మీద వస్తాయి చూడండి పట్టీల్లాగా, వాటికి వాడతానమాట. మెజర్మెంట్ అనేది మీకు ఎంత కావాలనేది తర్వాత చెప్తాను. ఆ తర్వాత నడుం పట్టీకి కూడా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. దీని మెజర్మెంట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ వెడల్పు ఉండాలి. ఇందాక త్రీ ఇంచెస్ తీసుకున్నాం, ఇప్పుడు ఫోర్ ఇంచెస్ అనమాట. ఇవి ఏ ప్లేసెస్లో వస్తాయి, ఎంత ఇంకా వెడల్పు అయితే చెప్తున్నాను, పొడవు అనేది కుట్టేటప్పుడు చెప్తాను మీకు. ఇది కూడా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న క్లాత్ని పక్కన పెట్టుకుందాం. సమానంగా కట్ చేయాలండి, హెచ్చు తగ్గులు లేకుండా. బ్రా కుట్టడం చాలా ఈజీ. ఒక్కసారి మనం క్లియర్గా చూస్తే కనుక వచ్చేస్తుందండి, ఇదేం పెద్ద విషయం కాదు. బ్రా ఎవరైనా సరే బాగా టైలరింగ్ రాకుండా అసలు మిషన్ టచ్ ఉంటే చాలన్నమాట. ఈ క్లాత్ని కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే చెప్పాను కదా, భుజం మీద పట్టీలు కుట్టుకోవడం కోసం ఇక్కడ నేను ఈ క్లాత్ని అయితే ముందు తీసుకున్నాను. ఇవి సమానంగా చక్కగా హెచ్చుతగ్గులు లేకుండా చూసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టాలి. వీటి వెడల్పు ఎంత తీసుకున్నాననేది చూపించాను, పొడవు ఎంత తీసుకున్నాననేది ఇప్పుడు చెప్తున్నాను చూడండి. మనకి మనకి భుజం మీద పట్టి వచ్చేసి మొత్తం భుజం మీద పట్టి మనకి ఎంత ఉండాలంటే పద్నాలుగు ఇంచెస్ ఉంటే చాలండి. ఇది చాలా ఎక్కువ ఉంది కదా, ఇంతైతే అవసరం లేదు. కరెక్ట్గా పద్నాలుగు ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడికి పద్నాలుగు ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి.
మామూలుగా థర్టీ సైజ్ బాడీ పొడవు వచ్చేసి పన్నెండు అండి బ్రా సైజ్కి. మనకి ఫ్రంట్ పార్ట్లో ఈ కప్ షేప్స్ వస్తాయి కదా, వాటి ఫ్రంట్ వరకు టూ ఇంచెస్ ఉంటే చాలు, బ్యాక్ సైడ్ పన్నెండు, మొత్తం కలిపి పద్నాలుగు అనమాట. ఇలా తీసుకోవాలి. టూ పీసెస్ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. చెప్పాను కదా, ఇవి భుజం మీద వచ్చే పట్టీలు అనమాట. ఫ్రంట్ వైపు మనకి కప్ షేప్స్, అలాగే కింద పట్టీ. మామూలుగా ఫ్రంట్ వైపు కూడా పన్నెండు రావాలి, మరి ఈ కప్ షేప్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంది, నడుం పట్టీ వచ్చేసి ఒక టూ ఇంచెస్ దాకా వచ్చేస్తుంది అనమాట. అంటే మొత్తం అక్కడ టెన్ ఇంచెస్ ఉంది. ఈ భుజం మీద మనకి టూ ఇంచెస్ ఉంటే చాలు, అంటే ఫ్రంట్ టూ బ్యాక్ సైడ్ పన్నెండు, మొత్తం పద్నాలుగు అనమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కుట్టేసుకున్నాం కదా, ఇదే విధంగా ఇంకొక పట్టీ కూడా కుట్టేసుకుందాం. ఇలా కుట్టుకున్న తర్వాత రెండు వైపులా సమానంగా ఉండాలండి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది కాకుండా రెండు వైపులా సమానంగా ఉండేటట్టు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇక్కడ టూ కుట్టేసాము. ఆ తర్వాత ఈ ముందుగా కట్ చేసుకున్నాను చూడండి, వాటిని ఇలా తీసుకొని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకుని ఒక్కొక్క పీస్కి మధ్యకి ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా స్టార్టింగ్ నుంచి ఇలా క్రాస్గా కుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా కుట్టాలన్నమాట. అప్పుడే మనకి మంచి కప్ షేప్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇలా రావాలి, ఇలా చక్కగా రావాలన్నమాట. ఇంకొక పార్ట్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేద్దాం. సేమ్ అదే విధంగా ఇది కూడా మార్కింగ్ చేసుకొని కుట్టేసేయండి. ఇది కూడా మంచి కప్ షేప్లో వస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని జాయిన్ చేసుకోవాలి. ఇలా సింగిల్గా కూడా వేసుకోవచ్చండి, కానీ అంత ఫినిషింగ్ బాగోదు. ఇలా డబల్ వేసుకోవాలి. రెండింటిని కూడా ఇలా రివర్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ కింద ఈ మెయిన్ డాట్ మనం స్టిచ్ చేసాం చూడు, అన్నీ చక్కగా ఇలా కలవాలన్నమాట. ఇలా కలిసిన తర్వాత ఇందాక మనం ఒక పట్టీ ఇలా కుట్టుకున్నాం చూడండి భుజం మీదకి, దాన్ని ఇలా లోపలికి పెట్టి కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు చూడాలి. లోపలికి పెట్టి ఇలా పెట్టి దీన్ని ఇలా పైన పెట్టి స్టిచ్ వేసేసేయండి. వేసేసారు కదా, చూసారు కదా ఎంత నీట్గా. తర్వాత ఈ సైడ్స్ కూడా జాయింట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఫ్లాట్ తిప్పాలి. మనం ఇక్కడ కట్ చేసుకున్నాం కదా, సూది పైకెత్తి ఇలా ఫ్లాట్ తిప్పండి. ఆ తర్వాత కింద అవసరం లేదు, మళ్ళీ ఇటు సైడ్ జాయింట్ చేయాలి. అటు అటు చివర ఇటు చివర. ఈ మనం ఎక్కడైతే ఫ్లాట్ ఉందో అక్కడ ఫ్లాట్గా, క్రాస్ ఉంటే క్రాస్గా అట్లాగా చక్కగా స్టిచ్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా రివర్స్ తీసుకోండి ఫస్ట్. ఇలా రివర్స్ తీసుకున్న తర్వాత ఈ కింద వైపు కూడా ఈ ప్లేస్లో జాయింట్ చేసేసేయండి. చూసారు కదా ఎంత బాగా నీట్గా వచ్చిందో. ఇలా చక్కగా రావాలన్నమాట కప్ షేప్లో.
ఆ తర్వాత కింద వైపు డాట్ కుట్టాం చూడండి, ఆ ప్లేస్ని కలపండి. కలిపిన తర్వాత పొడవు ఉంటే కట్ చేసుకోండి లైట్గా క్రాస్గా సమానంగా చేసుకోవడానికి. తర్వాత ఇంకొక పార్ట్ని కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. చెప్పాను కదా, బ్రా కుట్టడం అనేది చాలా ఈజీ అండి. ఈ బ్రా కుట్టడానికి పెద్ద పెద్ద టైలర్స్ అవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. మిషన్ కుట్టడం వస్తే చాలు. కటింగ్ కూడా చాలా ఈజీ. చూసారు కదా, ఒక బ్లౌజ్ పీస్తో సింగిల్ అయితే ఫోర్ వస్తాయి, డబల్ అయితే రెండు వస్తాయి. డబల్ వచ్చేసి మనం ఇలా కుడితే కనుక వన్ ఫిఫ్టీ అలా చార్జ్ చేసుకోవచ్చు ఒక్కొక్క బ్రా. బజార్లో అయితే ఇంకా కాస్ట్ ఎక్కువే ఉంటుందండి. సింగిల్ పొర మీద అయితే ఎనభై రూపాయలు, డెబ్బై రూపాయలు అలా చార్జ్ చేయాలి. అంతేకాకుండా మన ఛానల్లో బిజినెస్ టిప్స్ అయితే నేను చాలా పెడుతున్నాను. చాలామందికి నచ్చి మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు. కొంతమందికి అయితే నచ్చటం లేదు. ఎలాంటి వాళ్ళకి నచ్చటం లేదు అంటే ఆల్రెడీ బిజినెస్ చేస్తూ ఇంకా ఇలాంటి స్టేజ్ దాటిపెట్టి స్టార్టింగ్ స్టేజ్ దాటిపోయి కొద్దిగా హై స్టేజ్కి వస్తారు కదా, వాళ్ళకు వచ్చేసి ఇలాంటి చిన్న చిన్న బిజినెస్ టిప్స్ అయితే నచ్చవు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు బిజినెస్లో కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు కాబట్టి ఇంకా పెద్ద పెద్దగా ఆలోచిస్తారు, పెద్ద పెద్ద లాభాలు అయితే ఆలోచిస్తారు. ఇప్పుడు నేను చెప్పేవి ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉండే వాళ్ళకనమాట. కాకపోతే లాభం అనేది, ఇన్కమ్ అనేది ఎక్కువ వచ్చేలా చెప్తున్నాను. చాలామందికి అవి నచ్చక కామెంట్స్ పెడుతున్నారు, ఏం బాగాలేదు లేదా నచ్చలేదు అని. అది ఉపయోగపడే వాళ్ళకి ఖచ్చితంగా మంచిగా ఉపయోగపడతాయండి. నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. చూసారు కదా, టూ పార్ట్స్ కూడా మంచి కప్ షేప్లో అయితే స్టిచ్ వేసేసాం. చెప్పాను కదా, ఇక్కడ ఫోర్ ఇంచెస్తో ఉన్న క్లాత్ అయితే మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం కదా. ఆ క్లాత్ని వెడల్పు అయితే ఫోర్ ఇంచెస్, పొడవు అయితే ఎంత తీసుకోవాలనేది ఇప్పుడు చెప్తున్నాను. మనం ఇక్కడ బాడీ రౌండ్ వచ్చేసి ఎంత కొలుచుకుందాం, కరెక్ట్గా థర్టీ ఫోర్ ఇంచెస్కి కొలుచుకున్నాం. అంటే పదిహేడు సగానికి ఉందన్నమాట. ఆ సగాన్ని కూడా మళ్ళీ ఫోల్డ్ చేసి మార్కింగ్ చేస్తే తొమ్మిది ఇంచెస్ ఉంది. అంటే ఫ్రంట్ పార్ట్లో మనకి టూ ఇంచెస్ టూ పార్ట్స్ వస్తాయి కదా, దానికోసం ఇక్కడ నైన్ ఇంచెస్తో టూ పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్కి అనమాట ఇది స్టిచ్చింగ్. ఇది ఫ్రంట్ పార్ట్ కోసం కట్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి పదిహేడు ఇంచెస్లో ఉండాలి. ఫ్రంట్ వైపు కూడా పదిహేడు ఇంచెస్ని ఇలా సగం సగం చేసుకోవాలి. మరి నైన్ ఇంచెస్ ఎందుకు వచ్చిందంటే మిగతాది వచ్చేసి మనకి ఖర్చు అనమాట. అంటే ఒరిజినల్ మెజర్మెంట్ వచ్చేసి ఎనిమిదిన్నర, మనం ఒక అర ఇంచు ఖర్చు కలుపుకున్నాం, మొత్తం కలిపితే నైన్ ఇంచెస్ అనమాట. అలా వచ్చిందనమాట. తర్వాత ఇక్కడ ఒక పీస్ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా జాయింట్ చేయండి.
అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఈ thirty size thirty four size అనమాట బ్రా. ఇంకా మీరు పెద్ద పెద్ద సైజెస్ కూడా చక్కగా ఇలాగే కుట్టుకోవచ్చు, మెజర్మెంట్స్ మార్చుకొని. అంటే ఇక్కడ నేను థర్టీ ఫోర్ సైజు, అలాగే thirty six, thirty two, thirty four, thirty eight అలా ఏ మెజర్మెంట్ అయినా కూడా సేమ్ కుట్టడం అయితే ఇదే. మీరు మెజర్మెంట్స్ అనేది మార్చుకుంటే సరిపోద్ది. కింద పట్టి చూసారు కదా, ఈ కుట్టు అనేది బయటకు కనపడకుండా నీట్గా ఉండేటట్టు ఇలా పెట్టి కుట్టుకోండి. ఇలా కుట్టేయాలి చక్కగా, హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా మంచి ఫినిషింగ్ ఇస్తూ చక్కగా కుట్టండి. బయట రెడీమేడ్ బ్లౌజెస్ చాలా డెలికేట్గా ఉంటాయి. ఇలా క్లాత్తో కుట్టిన బ్రాస్ ఏంటంటే చాలా మంచి స్టిఫ్తో ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి ఎంత వచ్చిందో చూడండి, ఇది కరెక్ట్గా నైన్ ఇంచెస్ వచ్చింది. ఇంత చాలన్నమాట. ఇదే విధంగా ఇంకొక పార్ట్ కూడా కుడదాము. కుట్టేలోపు దీని మధ్యలో ఎలాస్టిక్ కూడా పెడదామండి. ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను కరెక్ట్గా ఎలాస్టిక్ సిక్స్ ఇంచెస్ అంటే ఇక్కడ నైన్ ఇంచెస్ ఉంది కదా, త్రీ ఇంచెస్ లెస్ చేసేసి సిక్స్ ఇంచెస్లో ఒక ఎలాస్టిక్ని చిన్న ముక్క ఇలా తీసుకొని ఈ లోపల పెట్టి కుట్టాలన్నమాట. వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టండి. ఇలా ఎలాస్టిక్ ఎందుకు వేస్తున్నానంటే బ్రా అనేది మంచి ఫిట్టింగ్తో మనకి స్ట్రెచబుల్గా ఉండాలి కదా, దానికోసం ఇలా చక్కగా ఎలాస్టిక్ని లోపలికి ఎక్కించేసుకొని ఇటు సైడ్ కుట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇటువైపు కూడా సేమ్ అలాగే కుట్టుకోండి. ఇంకంతే, ఇక్కడ చక్కగా స్టిఫ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఇంకొక పార్ట్ని కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకుందాము. మనం ఇందాక పార్ట్ ఎలా అయితే స్టిచ్ వేసుకున్నామో సేమ్ ఇది కూడా అలాగే స్టిచ్ వేసుకోండి. బ్రా మన దగ్గర ఎవరు కొంటారు అని ఏం ఫీల్ అవ్వక్కర్లేదండి. ఫ్యాన్సీ షాప్స్లో చక్కగా మనం మంచిగా నీట్గా ప్యాక్ చేసి ఇస్తే చక్కగా తీసుకుంటారు. చిన్న చిన్న ఫ్యాన్సీ షాప్స్లో కాదండి, కొద్దిగా హోల్సేల్ ఫ్యాన్సీ షాప్స్లోకి వెళ్ళి మీరు అడిగితే స్టార్టింగ్ మీకు కొంతకాలం మనీ రాకపోవచ్చు. అంటే one month one or two months కొద్దిగా మనం పెట్టుబడి పెట్టినట్టుగా కొద్దిగా కుడితేనే తర్వాత తర్వాత మనకి మనీ అనేది చక్కగా వస్తుందన్నమాట. ఏ బిజినెస్ అయినా సరే మనం పెట్టుబడి లేకుండా జరగదు. అలాగే ఈ ఎలాంటి బిజినెస్ అయినా సరే ఇక్కడ మనకి పెట్టుబడి తక్కువ, వర్క్ ఎక్కువ ఉంటుంది. అంటే స్టార్టింగ్ నేను అనేది పెట్టుబడి బదులు మనం కొన్ని బ్రాస్ అయితే కుట్టి మనం షాప్స్కి ఇస్తే వాళ్ళు మన వర్క్ నచ్చి కొనేవాళ్ళు బాగా ఎక్కువగా కొంటే వాళ్ళే మనల్ని పిలిచి చక్కగా ఆర్డర్ ఇస్తారనమాట. రాదు అన్న భయం ఏమి వద్దండి. స్టార్టింగ్ ఏమైనా చిన్న చిన్న ఇప్పుడు కాదు అది ఇదని అంటుంటారు. కొద్దిగా మనం ఓపికగా ఒక రెండు మూడు సార్లు తిరిగితే చక్కగా పని అవుతుంది. ఒకసారి వద్దన్నారు కదా అని వదిలేయకూడదు. ఇక్కడైతే టూ పార్ట్స్ అయితే స్టిచ్ వేసేసాము. తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ కుట్టుకోవడానికి కూడా బ్యాక్ పార్ట్ కుట్టుకోవడానికి కూడా, అంటే బ్యాక్ సైడ్ కూడా మనకి బెల్ట్లా వస్తుంది కదా, అది కుట్టుకోవడానికి కూడా ఇక్కడ నేను క్లాత్ అయితే తీసుకున్నాను. మెజర్మెంట్ వచ్చేసి మెజర్మెంట్ వచ్చేసి పదిహేడు ఇంచెస్ అనమాట. ఈ క్లాత్ని తీసుకొని ఒక అర ఇంచు ఖర్చు పెట్టుకోండి, అంటే మొత్తం పదిహేడున్నర. తర్వాత ఆ క్లాత్ని వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసి, అంటే రివర్స్లో ఫోల్డ్ చేయండి, ఎందుకంటే దీన్ని మళ్ళీ మనం కుట్టిన తర్వాత రివర్స్ తీయాలి. ఇలా కుట్టండి ఫస్ట్. ఇలా కుట్టిన తర్వాత పిన్ని సాయంతో ఇలా రివర్స్ తీసేసేయండి. ఇలా రివర్స్ తీసేసుకున్నాం కదా, చూసారు కదా. ఇందులోకి ఎలాస్టిక్ అయితే పెట్టుకోవాలి మనం. ముందు గోరుతో ఒకసారి రబ్ చేయండి నీట్గా. ఇలా రబ్ చేసిన తర్వాత దీన్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ మధ్యకి ఫోల్డ్ చేసి అక్కడైతే మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత ఈ మధ్యలో మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడ టేప్ పెట్టుకొని ఒక త్రీ ఇంచెస్కి అటు సైడ్కి ఇటు సైడ్కి మార్కింగ్ చేసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ అండి, త్రీ ఇంచెస్ కాదు, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ చేసిన ప్లేస్లో భుజం మీద పట్టీలు ఉంటాయి చూడండి, బెల్ట్ లాగా, వాటిని ఈ ప్లేసెస్లో కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఇలా మనం భుజం మీద ఇలా బెల్ట్లు కుట్టుకున్నాం చూడండి, వాటిని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కుట్టుకోవాలి. కుట్టేటప్పుడు మెలక ఏమన్నా పడుతుందేమో చూసుకోండి. మెలక పడకుండా నీట్గా ఇలా సర్దుకొని ఇవ్వండి, ఇలా పెట్టి కుట్టాలి. ఇవ్వండి ఇలా చూసారు కదా, ఇలా పెట్టి ఇలా పెట్టి కుడితే కుట్టు అనేది మీకు లోపలికి వస్తుందన్నమాట. ఇలా టూ సైడ్స్ కూడా కుట్టేసేయండి. ఈ భుజం మీద వేసుకునే బెల్టుల సైజులు కరెక్ట్గా ఉండాలండి. ఇవి పొడుగ్గా లేదా పొట్టిగా అయిపోతే, పొట్టి అయిపోతే టైట్ అయిపోతుంది, పొడుగు అయిపోతే లూజ్ అయిపోతుంది. కాబట్టి ఇది థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజెస్ అనమాట. చెప్పాను కదా నేను ఎంత తీసుకున్నాను, బెల్ట్ ఫోర్ పద్నాలుగు తీసుకున్నాను. అంటే బ్యాక్ సైడ్ పన్నెండు, ఫ్రంట్ సైడ్ పన్నెండు రావాలి. పద్నాలుగు ఎందుకు తీసుకున్నానంటే ఫ్రంట్ సైడ్ మనకి కప్ షేప్ స్టిచ్చింగ్ ఉంది కదా, అందుకని. తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ మనం పదిహేడు ఇంచెస్ తీసుకున్నాం కదా, దానికి ఎలాస్టిక్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంటే చాలు. ఈ ఎలాస్టిక్ని లోపలికి పెట్టి అటు సైడ్ ఇటు సైడ్ స్టిచ్ వేసుకోండి. ఈ మనం చివరికి కుట్టాం కాబట్టి ఎలాస్టిక్ ఎక్కడానికి ఇబ్బంది అయితే ఏముండదు. చెప్పాను కదా, భుజం మీద బెల్టులు చక్కగా సైజెస్ చూసుకొని నీట్గా కుట్టుకోవాలి. ఇక్కడైతే ఎలాస్టిక్ ఎక్కించేసి అటు సైడ్ ఇటు సైడ్ స్టిచ్ వేసేస్తాను.
రెండు వైపులా ఎలాస్టిక్ అయితే ఎక్కించేసి స్టిచ్ వేసేసానండి. మనకి నడుము దగ్గర మంచి ఫిట్టింగ్ ఉంటుంది అనమాట ఎలాస్టిక్ కనుక మనం మెయింటైన్ చేస్తే. ఇది ఫ్రంట్ సైడ్ వచ్చే ఉక్సులండి. అంటే బ్రా అనేది చాలామంది ఫ్రంట్ సైడ్ ఉక్సులు అయితేనే లైక్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా వేసుకోవటం కానీ తీయటం కానీ. ఇది తర్వాత ఇలా ఈ రెండింటిని పట్టుకొని ఇలా జాయింట్ చేసుకోండి. సైడ్ జాయింట్స్ అనమాట, సైడ్ జాయింట్స్ ఇవి రెండింటిని మెలికలు లేకుండా చూసుకొని చక్కగా ఇలా చేసుకోండి. ఇక్కడ మనం క్లాత్ అనేది చెస్ట్ మీదకే ఉంటుంది కాబట్టి వేసుకోవడం కూడా వాళ్ళకి అనీజీ అనిపించదు, వేసుకున్నట్టే ఉండదు చా కానీ ఫ్రంట్ చెస్ట్ ప్లేస్ చక్కగా నీట్గా సెట్ అయి ఉంటుందన్నమాట. ఇక్కడైతే వన్ సైడ్ జాయింట్ చేస్తాం కదా, సెకండ్ వైపు కూడా జాయింట్ చేద్దాం. ఇక్కడైతే జాయింట్ చేసేసాం. ఇంకా మొత్తం అయిపోయింది. మనకి ఫ్రంట్ పార్ట్ ఉక్సులు కాజాల ప్లేస్లో ఇలా పట్టీలు కుట్టుకోవాలి, అటు సైడ్ ఇటు సైడు వీడియోలో చూపించినట్టు. స్ట్రైట్గా ఉండే చిన్న పీస్ని తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టేసేయండి. ఈ క్లాత్ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్, అడ్డం వచ్చేసి టూ ఇంచెస్. ఇలా మధ్యకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టుకొని స్టిచ్ వేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ కుట్టేసి ఇక్కడ ఉక్సులు పెట్టుకుంటే సరిపోతుంది. లేదా ప్యాంట్కి వేసే క్లిప్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే స్టిచ్ వేసేసాం కదా, సేమ్ ఇదే ఎక్కడైతే ఎలా అయితే కుట్టామో ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టేసేయండి. ఇక్కడైతే కుట్టేసాము. చూసారు కదా ఎంత ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చో, టెన్ మినిట్స్లో ఈజీగా అయిపోతుందండి. మనకి నడుము అనేది చూసారు కదా ఎంత స్ట్రెచబుల్గా చక్కగా అడ్జస్ట్ అవుతుందో. నడుము దగ్గర పట్టేసినట్టు ఉండదు, అలానే మరీ లూజ్గాను ఉండదు. ఈ విధంగా కుడితే కప్ షేప్స్ కూడా చాలా నీట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. Thank you for watching.